నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు థర్డ్ మార్చి రెండు వేల ఇరవై ఐదు సోమవారం. ఈరోజు విడేస్తున్నా. నేను నిన్న ఢిల్లీ నుంచి ఒక నాలుగు వెహికల్స్ పంపించిన. ఆల్రెడీ ఎనిమిది వందల కిలోమీటర్లు పోయి వీడియో కూడా వేసి నాకు పెట్టిండు తమ్ముడు. అవి ఈరోజు నైట్ జగిత్యాలలో ఉంటాయి. అందులో ఒక Z I Dzire plus Z I plus automatic అమ్మకానికి ఉంది, ఒకటి ఎర్టిగా అమ్మకానికి ఉంది. ఇంకో రెండు బండ్లు ఒకళ్ళు ఖమ్మం నుంచి డబ్బులు పంపించారు, ఒకళ్ళేమో విజయవాడ గన్నవరం నుంచి డబ్బులు పంపించారు. ఆ రెండు బండ్లు జగిత్యాలకు ఈ రోజు నైట్ వస్తాయి. రేపు వచ్చి వాళ్ళు బండ్లు తీసుకుపోతారు. వాళ్ళు కూడా వీడియో వేస్తా చూడండి. ఈ బండి విషయానికి వస్తే మహీంద్రా T U V three hundred T eight top end model. ఇందులో T four, T six, T eight ఇవి ఉంటాయి వేరియంట్లు. ఇది ఆటోమేటిక్ ఉంటుంది, మాన్యువల్ కూడా ఉంటుంది. ఇది manual, orange colour, first owner, రెండు వేల పదహారు మూడో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, మూడో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఒకటి వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో రెండు వేల ఇరవై ఆరు వరకే జీవితకాలం ఉంటుంది. కేవలం నలభై వేలు మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. వెనకాల టైర్లు ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి, ముంగ టైర్లు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. బండ్ల మైనస్ అంటే ఫ్రంట్ గ్లాస్కు బండ కొట్టి క్రాక్ వచ్చింది. షోరూమ్ గ్లాసే ఉంది. మీరు అద్దంటే చేంజ్ చేసి ఇస్తా అంటుండు, కానీ ఒరిజినల్ గ్లాసే ఉంచుకోవాలి. క్రాక్ వస్తే ఏం నష్టం లేదు, మొత్తం పలిగేదాకా వాడుకోవచ్చు. రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, పదహారు registration, Mahindra T U V three hundred T eight top end model ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కేవలం నలభై వేలు మాత్రమే తిరిగింది. ఒకసారి బండి మొత్తం చూసుకోర్రి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు ఖర్చు అయితే. ఈ బండికి ఎక్కడ రస్టింగ్ రాలేదు, ఏ పీసు రిప్లేస్ కాలేదు, గ్లాస్లో సహా మొత్తం ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం జెన్యున్ ఉంది సార్. బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఏది కూడా రస్టింగ్ లేదు, ఏ పీసు కూడా మారలేదు. ఇప్పటి వరకు దేనికి పానవెట్లే బండి. డాల్దే బానెట్. <coughs> కేవలం ఈ గ్లాస్ ఒక్కటి మైనస్. ఇక్కడ బండ కొట్టింది సార్ గ్లాసు. ఇది ఒకటి మార్చి ఇవ్వమంటే మార్చిస్తా అంటుండు. షోరూమ్ గ్లాస్ ఉంది, మార్చాల్సిన అవసరం లేదు నాకు తెలిసి. రెండు వేల పదహారు మార్చి మ్యానుఫ్యాక్చరింగ్, మార్చి registration, Mahindra T U V three hundred mHawk engine ఉంటుంది ఇందులో. Fourteen ninety eight C C one point five litre diesel engine. కేవలం నలభై వేలు మాత్రమే తిరిగింది. కేవలం నలభై వేలు మాత్రమే తిరిగింది సార్. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఇంటీరియర్ నీట్గా ఉంది. రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. Alloy wheels, four power windows, power steering, normal A C ఉంటుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ రాదు. ఆరెంజ్ కలర్ బండి ఇది. ఈ బండి కస్టమర్ ధర ఐదు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుంది సార్. బార్గెనింగ్ ఉంది. Two thousand sixteen manufacturing, sixteen registration, ఐదు లక్షల ఇరవై ఐదు వేలు బండి ధర. తక్కువ, బాగా బార్గెనింగ్ లేదు. మళ్ళీ రీడింగ్ తక్కువ ఉంది, రేటు కూడా తక్కువ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయరు. ఈ బండికి మన దగ్గర రివర్స్ కెమెరా ఉంది, రియర్ సెన్సార్స్లు ఉన్నాయి. మన దగ్గర పేపర్లకు స్టెప్ని కూడా ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంది. పేపర్లకు లక్ష యాభై వేలు దాకా పేపర్లకు ఖర్చు వస్తుంది. ఈ సైడ్ ఇది స్టెప్ని సెల్ టైర్ ఉన్నట్టుంది. స్టెప్ని దీనికి వేసిర్రు. మిగతా టైర్లు అన్నీ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంటాయి. బండి మాత్రం నీట్గా ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయరు. నేను ఢిల్లీలో ఉన్నా, బై రోడ్ బండి పంపిస్తా. బండి జగిత్యాల వచ్చి మీరు రిసీవ్ చేసుకోవచ్చు.
కేవలం ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల పదిహేడు మాత్రమే తిరిగింది. Showroom track reading, reading tampering కాదు. కస్టమర్ ధర ఐదు లక్షల ఇరవై ఐదు వేలు, బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే నా number nine eight four nine three six four two four seven. నా పేరు విలాసాగరం రమేష్, మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. కాల్ చేస్తే ఓనర్ తోటి మాట్లాడిస్తా, డీల్ అయితే అమౌంట్ వాళ్ళకే కొట్టాలి. నేను బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు అప్పచెప్తా. లోపల సెంటర్ మిర్రర్ దగ్గర స్క్రీన్ పెట్టించుకున్నాడు కస్టమర్. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.